Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా అందరూ? నేను బాగున్నా. ఇది వచ్చేసి కనుమ రోజు వ్లాగు. ఇంకా ఆ రోజు ప్రభల తీర్థం అనమాట. ఊరేగిస్తున్నారు కదా, చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో అసలు. ఇలా ట్రాక్టర్ల మీద ఊరేగిస్తారు కదండి. ఇంకా ఆ రోజు మార్నింగ్ అయితే నేను ఏం వ్లాగ్ షూట్ చేయలేదు. ఇది వచ్చేసి నైట్ టైము. తీర్థం వెళ్తున్నాం అందరం, సరదాగా నడుచుకుంటూ వెళ్తున్నాము, మా తమ్ముడు ఇంకా ఫ్యామిలీ అందరం కలిసి. ఇది వచ్చేసి ఇంకా తీర్థంలో అండి, గుడి దగ్గర మాట, దర్శనం కోసం నుంచున్నాము. ఇంకా ఇది వచ్చేసి టెంపుల్ అన్నమాట. ఇంకా మా ఫ్రెండ్స్ అవి చాలామంది కనిపించారండి, మాట్లాడి ఇంకా సరదాగా అయితే బాగుంది. ఇంకా మా రమేష్ కూడా వచ్చారు. ఇంకా చిన్న వ్లాగ్ అయితే ఇంక ఇది కూడా షూట్ చేశాను. ఇంక ఇక్కడ కోలాటం డాన్స్ అయితే జరుగుతుంది, చాలా బాగా చేస్తున్నారు అసలు చిన్న చిన్న పిల్లలు కూడా. ఇంకా వచ్చేసి గుడి దగ్గర ప్రభలు అనమాట ఇవి. ఫస్ట్ చూపించింది అయితే ప్రభలను ఊరేగించారు, అది వేరు. ఇది వచ్చేసి ఈ గుడి దగ్గర కోలాటం డాన్స్. నెక్స్ట్ ఇంకా ప్రభలు. ఇంకా ఇంటికి వచ్చేసామన్నమాట.
ఫ్రెండ్స్ మా శబరి ఇదిగోండి,
ఏంటి శబరా?
శబరి కాజల్ కాజల్ అది చూడ, కుక్క చూడు.
అదైతే అలాగే చూస్తుంది అది కుక్క.
తర్వాత మా ఊరికి దగ్గరలోనే మాట ఒక చోటు ఇలా సంక్రాంతి అంబియన్స్తో సూపర్గా అయితే ఇలా సెట్ చేశారండి, చాలా బాగుంది. ఇంకా అక్కడికైతే వెళ్ళాము. అప్పటి వరకు అయితే మాకు ఖాళీ లేదు వెళ్ళడానికి, ఇంట్లోనే సరిపోయినాయి. ఇంకా ఆ రోజు నైట్ అయితే ఇంకా లాస్ట్ డే కదా, మళ్ళీ తీసేస్తారని చెప్పి వెళ్ళాము. చూడండి చాలా అయితే చాలా బాగుంది. గేమ్స్ కానీ ఇంకా సెట్టింగ్స్ కానీ ఇంకా అయితే చాలా బాగుంది. ఇంకా ఆ రోజు వెళ్ళామన్నమాట. ఇక్కడ ఫోటోషూట్కి కానీ అయితే సూపర్ ఉందండి. మొత్తం అన్నీ సంక్రాంతికి రిలేటెడ్గా అన్నీ మొత్తం ఇలా సెట్ చేశారు. ఫ్రీ ఎంట్రీ మాట, ఎలాంటి టికెట్స్ లేవు. ఇంకా ఫుడ్ కోర్ట్స్ కానీ గేమ్స్ జోన్ కానీ అన్నీ బాగుందండి. పిల్లలు ఆడుకోవడానికి అవి అయితే చాలా బాగుంది.
నెక్స్ట్ ఇంకా ఆ రోజు అయితే గిఫ్ట్ ప్రైజ్ అనౌన్స్మెంట్స్ మాట. అంటే అప్పటి వరకు పెట్టిన గేమ్స్ అన్నిటికి ప్రైజ్ అయితే ఇస్తున్నారు. ఇంకా మా పిల్లలైతే ఫుల్గా ఆడుకున్నారండి. ఇక్కడ ఇంకా ఆకలేసి ఇంకా చాట్ అయితే తింటున్నాము. ఇక్కడ ఇంకా కోడి పందాలు ఇంకా ఉంటాయి కదండి, అవన్నీ మాట. ఇంకా కోడి పందాలు అయితే ఇంకా అప్పుడు ఏం జరగట్లేదు, అంటే క్లోజ్ అనమాట అప్పటికి. ఇంకా మామూలుగా అయితే ఇవన్నీ ఉన్నాయి అంతే, కానీ కోడి పందాలు అయితే ఏం లేవు. బట్ చాలా బాగుందండి. మేము దగ్గరున్న ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడు వెళ్ళలేదు, అదే ఫస్ట్ టైం అన్నమాట వెళ్ళడం ఆ రోజే. చూడండి ఊరు వచ్చేసి ఎలమంచిలి. ఇంక ఇక్కడ చూడండి బాగుంది కదా ఫోటోషూట్కి. ఇంకా పిల్లల్ని అయ్యి సరదాగా కొన్ని ఫొటోస్ అయితే తీయించాను. ఇంకా కొన్ని వీడియోస్ అమ్మ నాన్నతో ఇంకా అలా తీసాను అనమాట. ఇక్కడ చూడండి పొంగలు, కుండలు, నెక్స్ట్ కైట్స్ ఇవన్నీ ధర్మాకోల్తో అయితే సెట్ చేశారనమాట. నెక్స్ట్ ఇంకా స్పాంజ్తోని ధర్మాకోల్తోని సెట్ చేశారు. ఇక్కడ ఇంకా రమేష్ అంటున్నారు నువ్వు కూడా నిలబడుకొని ఫొటోస్ తీస్తాను అని చెప్పి. ఇంకా నేను కూడా అయితే కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకున్నా, పిల్లలకు చూపిస్తున్నాను అనమాట. ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తా చూపిస్తున్నాను. ఇంకా మా తమ్ముడు అయితే మిస్ అండి, అమ్మ నాన్న నేను వెళ్ళాము. ఇంకా తను వచ్చేసి మా డింపు, మా అత్తయ్య వాళ్ళ అమ్మాయి. ఇంకా వచ్చేసి ఎద్దుల బండ్లు ఇవన్నీ అన్నమాట. బాగా సెట్ చేశారు, అసలు నిజంగానే ఉన్నాయి. ఇంకా వాటి మీద ధాన్యం బస్తాలు. ఇంకా ఆకర్షకి అయితే చాలా నచ్చిందంట. వాడు ఫొటోస్ తీసుకుంటానమ్మా ఇక్కడ ఉంటాను నడుపుతాను అంటున్నాడు. అవినాష్కి అయితే భయము. ఇంకా ఆకర్ష్ మాత్రమే వెళ్ళి కొన్ని ఫొటోస్ అవి తీసుకున్నాడండి.
నెక్స్ట్ ఇది ఇంకా వచ్చేసి అక్కడ ఒక టెంపుల్ ఉంది, అమ్మాళ్ళు వెళ్ళారు. సో ఇది కూడా చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారో. ఇది వచ్చేసి ఆ తర్వాత రోజు మార్నింగ్. ఇది వచ్చేసి టిఫిన్, మా అమ్మ పకోడీ చేస్తుంది. ఇంకా నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ మాట ఇది, అదే ఆ రోజే ఆఫ్టర్నూన్ ఇంకా సినిమాకి వెళ్ళాం, gunturkaaram సినిమాకి. మూవీ అయితే బాగుందండి, not bad, బాగుంది, ఎంటర్టైన్మెంట్గానే ఉంది. ఇంకా మూవీ అయిపోయింది. నెక్స్ట్ డే అనమాట ఇది. ఇది మా అమ్మాలకి చిన్న మొక్కు ఉంటే వేరే గుడికి వెళ్ళాము. అక్కడ అనమాట గోదావరి లొకేషను, ఏటుగట్టు గోదావరి. చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసాను. ఆ రోజు వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలే, కానీ ఇలా చిన్న క్లిప్స్ తీసాను. సో అవైతే ఇక్కడ యాడ్ చేశానండి. చూడండి ఎంత బాగుందో గోదావరి, అసలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో వాటర్ కూడా. ఇది వచ్చేసి ఫుల్ వ్లాగ్ అంతకుముందు వీడియోస్లో షేర్ చేశానండి, పిక్నిక్కి వెళ్ళాం కదా అప్పుడు. అండ్ ఇంకా ఆ రోజు నాకైతే కుదరలేదు చేయడానికి. అండ్ ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thanks for watching, take care, bye.